ఇప్పుడు మనము కపిల్ అగ్రిలో ఇంకా మనము మునగ తోటలో ఉన్నాం అనమాట. మనకి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నందిని ఉన్నారు కపిల్ అగ్రో నుంచి. నందిని హాయ్, ఏం చేస్తూ ఉంటారు మీరు?
హాయ్ అండి, నా పేరు నందిని. నేను యాక్చువల్గా అనురాగ్ యూనివర్సిటీ నుంచి బీఎస్సీ గ్రాడ్యుయేట్. ఇక్కడ ఈ రీసెర్చ్ ఇంటర్న్గా కపిల్ అగ్రోలో వర్క్ చేస్తున్నాను.
సో ఇక్కడ చూసినట్లే చూసినట్లయితే మనకి చేతికి అందేలాగా మునక్కాయలు ఫుల్గా ఉన్నాయండి. కాయలు చెట్లేమో చిన్నగా ఉన్నాయి, కాయలు మాత్రం ఫుల్గా ఉన్నాయి. మొత్తం ఇంకా ఇదంతా కూడా మునగతోటే కాబట్టి వీటి గురించి మనం అడుగుదాము. నందిని, మనం ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే అంటే మునగ చెట్లు మామూలుగా చాలా హైట్ పెరుగుతూ ఉంటాయి అంటారు కదా, ఇక్కడ చూస్తే చాలా షార్ట్ లెంత్ లో ఉన్నాయి.
అవునండి. అవునవును.
అండ్ అలాగే అక్కడ ఏదో కట్ చేసినట్టుగా అనిపిస్తుంది చెట్టుని.
హ్మ్. అవునవును.
ఎందుకు అలా చేశారంటే ఏంటిది, ఏమన్నా డిఫరెంట్?
అంటే మునగ చెట్టు అనేది చాలా ఈజీగా గ్రో అవుతుంది. చాలా తక్కువ పీరియడ్లో ఎక్కువ గ్రోత్ అనేది హైట్ పెరుగుతుంది.
ఎక్కువ హైట్ పెరుగుతుంది.
సో అంత హై ఇప్పుడు మేము ఇక్కడ ఫాలో అయ్యేది హై డెన్సిటీ ప్లాంటింగ్ కాబట్టి అంత హైట్ వెళ్తే హార్వెస్టింగ్ కానీ కల్టివేషన్ కానీ డిస్ కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట.
ఓకే
సో మేము ఎవ్రీ టూ ఇయర్స్కి జీరో ప్రూనింగ్, సో ఈ బేస్ వరకు కట్ చేసుకుంటాం అనమాట. కట్ చేసుకోవడం వల్ల సైడ్ బ్రాంచెస్ అనేవి ఎక్కువ గ్రో అవుతాయి.
ఓకే
బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయనుకోండి ఫ్లవర్ వస్తుంది, ఫ్రూటింగ్ వస్తుంది. సో మనం ఎక్కువ హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట.
వావ్, ఇది ఏం వెరైటీ అంటారు? ఏమన్నా పెస్ట్లు ఎక్కువగా వస్తాయా లేదంటే ఎలా ఉంటుంది?
ఇది కారిముండి వెరైటీ అండి. ఇది మేము ఇక్కడ కల్టివేట్ చేసేది.
ఓకే
ఇక్కడ పెస్ట్ డిసీజ్ అంటే పెస్ట్ అంటే ఎక్కువ లీఫ్ మైనర్ ఉంటుంది, ఇంకా పాట్ ఫ్లై, ఇంకా క్యాటర్పిల్లర్ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. సో వీటిని మేము మరీ ఎక్కువ ఈటీఎల్ కంటే ఎక్కువ ఇళ్ళ కంటే ముందే మేము ఫస్ట్ లైక్ ఇనిషియల్ స్టేజెస్ ఉన్నప్పుడు తొందరగా ఐడెంటిఫై చేసుకొని సో organic వేలో will spray the neem oil అనమాట.
ఓకే,
అవి చేయడం వల్ల కొంచెం సప్రెస్ ఉంటుంది.
హై డెన్సిటీ మెథడ్లో మీరు farming చేస్తున్నారు కదా, ప్లాంట్కి ప్లాంట్కి ఎంత డిస్టెన్స్ ఇస్తూ ఉంటారు మంచి ఈల్డ్ రావడానికి? అలాగే ఇటువైపుగా ఇలాంటి ఈ డిస్టెన్స్ ఎంత ఉంటుంది?
ప్లాంట్ టు ప్లాంట్కి అయితే ఫైవ్ ఫీట్ డిస్టెన్స్ ఉంటుందండి.
ఓకే
రోకి రోకి అయితే సిక్స్టీన్ ఫీట్ డిస్టెన్స్ ఉంటుంది. రిడ్జ్ అండ్ ఫరో మెథడ్గా మేము కల్టివేట్ చేస్తాం.
ఓకే
ఫరో డీప్ ఉండడం వల్ల ఏంటంటే హార్ రెయిన్ఫాల్ అనేది ఒక టూ త్రీ డేస్ ఎక్కువ ఉందనుకోండి, సో వాటర్ కన్జర్వేషన్ అనేది ఇక్కడే ఉంటుంది. సో వాటర్ అనేది మనం మళ్ళీ అక్కడే పర్కులేట్ అవ్వడం వల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ టేబుల్ కూడా పెరుగుతుంది.
ఓకే పెరుగుతుంది.
సో వాటర్ అనేది కన్జర్వ్ చేసుకోవచ్చు అనమాట, వేస్ట్ అవ్వకుండా.
ఓకే, హార్వెస్ట్ ఏ విధంగా ఉంటుంది మామూలు వెరైటీలో పండించినప్పుడు, అంటే మామూలు మెథడ్స్లో పండించినప్పటికీ ఇప్పుడు హై డెన్సిటీలో పండించినప్పటికీ హార్వెస్ట్ ఏ విధంగా ఉంటాయి?
అలా నార్మల్గా అయితే ఇప్పుడు వన్ ఎకర్కి అయితే ఒక hundred to two hundred plants మనం పెట్టుకుంటాం. బట్ ఇక్కడైతే వన్ ఎకర్కి five hundred to six hundred plants.
ఓకే. Oh
So చాలా హ్యూజ్గా ఉంటుంది ప్రొడక్షన్ కూడా. సో ఇవి మనం లీవ్స్కి కానీ మనం బయట మార్కెట్ చాలా డిమాండ్ ఉంది ఫర్ కాస్మెటిక్స్కి కానీ హెల్దీ కానీ.
అవును.
సో ఇవి లీవ్స్ ఉంటాయి, అలా అలాంగ్ విత్ ఫ్లా ఫ్రూట్స్ కూడా మేము హార్వెస్ట్ చేస్తాం అనమాట.
ఇయర్లీ ఎన్ని టైమ్స్ మనం దీని నుంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు?
ఇప్పుడు ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువైపోయిందండి.
అవును.
సో ప్రతి ఒక్కరూ ఎవరి తీసుకునే ఇంటేక్ ఏదైతే న్యూట్రియంట్ ఉందో అది కంప్లీట్గా ఉండాలని చూసుకుంటున్నారు. తక్కువ అమౌంట్ ఎక్కువ న్యూట్రిషియస్.
ఉమ్.
సో అలాంటి దానికి మునగ బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఎందుకంటే వీటిలో రిక్వైర్ అమౌంట్ ఆఫ్ వైటమిన్స్ ఇంకా మినరల్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
సో మనం లీ ప్రతి ఒక్కటి లీఫ్ చూసుకోవచ్చు, ఫ్రూట్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కటి మంచి న్యూట్రిషియస్ అనమాట. అలాంగ్ విత్ that మేము ప్రొడక్షన్ కూడా దీనికైతే ప్రతి ఇయర్ సెవెన్ టన్స్ మేము ప్రొడక్షన్ తీస్తామన్నమాట.
ఉమ్. ఓకే,
సో ఎక్కువ ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే మిగతా క్రాప్స్తో పోల్చుకుంటే ఇది మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా చాలా తక్కువ. సో ఇన్పుట్ కొంచెం తక్కువ ఉంటుంది, అవుట్పుట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఎక్కువ ఉంటుంది.
సో ఫార్మర్స్ కూడా ఈజీగా కల్టివేట్ చేసుకోవచ్చు, ప్రొడక్షన్ కూడా బాగా వస్తుంది అనమాట.
ఉమ్. ఓకే, ఇయర్లీ ఎన్ని టైమ్స్ హార్వెస్ట్ వస్తుంది?
టూ టైమ్స్ హార్వెస్ట్ చేస్తామండి మేము.
ఓకే, అండ్ అలాగే డ్రిప్ త్రూ మీరు వాటర్ సప్లై అనేది ఇస్తున్నారు కదా?
ఇక్కడ మేము నెట్ అవును నెటాఫిమ్ కంపెనీ ఇది డ్రిప్ ఇరిగేషన్.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మేము కల్టివేట్ చేస్తాం. డ్రిప్ కూడా ఇక్కడ మేము మోటో ఏంటంటే grow more with less water కాబట్టి సో మేము డ్రిప్ వాడతాం.
ఉమ్.
Ninety to ninety five percentage of efficiency ఉంటుంది, వాటర్ వేస్టేజ్ తక్కువ ఉంటుంది.
ఉమ్. ఓకే
ఎంత రిక్వైర్మెంట్ ఉందో అంతే అందిస్తాం అనమాట. పర్ డేకి టూ టు త్రీ టైమ్స్ మేము వాటర్ సప్లై చేస్తాం క్రాప్కి.
ఓకే ఈ వెరైటీ రైతులకి ఎలా ఉపయోగకరంగా ఉంది అండ్ అలాగే ఏ ఏ నేలలు ఈ ప్లాంట్కి అనుకూలంగా ఉంటాయి?
కారిముండి వెరైటీ అనేది బెస్ట్ అండి ఇక్కడ మేము కల్టివేట్ చేసిన దాంట్లో.
ఉమ్.
ఇంకా మేము ఎక్కడ ఇక్కడైతే ఎక్కువ మేము రెడ్ సాయిల్లో కల్టివేట్ చేస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు అన్ని క్రాప్స్తో పోల్చుకుంటే ఇది కొంచెం ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే ఎప్పుడు చెప్పాను కదా, ఇన్పుట్ కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు ఫార్మర్స్ కూడా ఈజీగా దే అంటే మొగ్గు చూపుతారనమాట లైక్ కల్టివేట్ చేయడానికి.
ఉమ్. అవును.
సో అలాంటప్పుడు ఇది ఇంకా మేనేజ్మెంట్ లాసెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం మిగతా క్రాప్స్తో పోల్చుకుంటే ఫ్రూట్ ఫ్లై కానీ లేకపోతే ఎక్కువ హార్వెస్ట్ హార్వెస్ట్ చేసే టైంలో వాటర్ పడ్డా లైక్ రెయిన్ఫాల్ పడ్డా అలాంటి దాంట్లలో కొన్ని డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
బట్ ఈ కం ఈ క్రాప్ కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువ. సో లాసెస్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఈ ఫార్మర్స్ అనే వాళ్ళు కూడా ఎలాంటి ప్రొడక్షన్ లాసెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి.
ఉమ్. తక్కువ ఉంటాయి.
అలా ఎక్కువ పండించుకోవడానికి స్కోప్ ఉంటుంది.
ఓకే, కాబట్టి ఎక్కువ వాళ్ళు పండించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సైట్ నందిని చాలా మంచి విషయాలు చెప్పారు అండ్ అలాగే ఈ వెరైటీ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి. So thank you so much.
Thank you అండి.